డియర్ లీడర్స్, నా పేరు ప్రసాద్, వెస్టీజ్ సిల్వర్ డైరెక్టర్గా ఉన్నాను. ఇదిగో చిరియాల అనే గ్రామంలో పత్తి పంటకి మేము మనం మెడిసిన్ ఇచ్చినాం. ఒక్కసారి చూడండి లీడర్స్ ఎట్లా ఉన్నదో. గ్రానిల్స్ ఎయిటీ టూ ప్రొటెక్ట్ ఈ మూడు వాడినాము. ఎట్లా ఉంటుందో అది ఎట్లా ఉంది, సూపర్ అంటే సూపర్ కనిపిస్తుంది చూడండి. రిజల్ట్ అంతా అద్భుతం కనబడుతుంది. నేను వచ్చి నీకు పది రోజులు అయింది ఇప్పటికి ఈ మెడిసిన్ ఇచ్చి. ఈ పంట పెట్టి నెల రోజులు అయింది, మనం మెడిసిన్ వేసి పది రోజులు అయింది. పది రోజులకే అద్భుతమైన రిజల్ట్ వచ్చింది లీడర్స్. చూడండి ఒకసారి, నేను పక్క పొలం కూడా చూ చూపిస్తా వాళ్ళకి. ఇది సరిహద్దులో ఉన్నది, అది ఎట్లున్నదో ఎట్లుందో చూడండి ఒకసారి చూడండి. అది ఎట్లా కనపడుతుంది. ఇగో ఈ సైడ్ కూడా వేరే వాళ్ళు, ఇది అది వేరే వాళ్ళు. ఒకే రోజు వేశారు ఈ పంట. నేను నేను కూడా చూసిన, ఒకే రోజు వేశారు పంట. ఎట్లా ఉన్నది చూడండి, ఒకే రోజు వేశారు వీళ్ళు. అడుగు మందు డిఏపి వేశారని తెలిసి అన్నారు. మంది అయితే మంది వెస్టీజ్ మెడిసిన్ వాడడం లీడర్స్ చూడండి ఎట్లా ఉందంటే అది అట్లా అద్భుతం. పది రోజుల్లోనే మంచి రిజల్ట్ వచ్చింది. అంటే మనం పెట్టి నెల రోజులైనా కానీ మనం మెడిసిన్ వేసి పది రోజులు అయింది. చూడండి లీడర్స్ ఎట్లా ఉందో. మన యొక్క సంతోషాన్ని ఈ యొక్క రైతు ద్వారా తెలుసుకుందాం, ఎట్లా వాడాడు ఏంటి అని ఒకసారి. సోయిల్ ఒకసారి నిలబడు. సోయిల్ చెప్పు, నువ్వు ఎట్లా వాడావు ఏంటి, ఎన్ని రోజులు అయిన పంట, ఏమి వాడావు?
నేను మీరు మందులు ఇచ్చినవి నాకు మీ నమ్మకం లేకుండే మీ మందుల పైన వాడాలా వద్దా వాడాలా వద్దా అనుకుంటా వాడాను. ఇక మీ చెప్పారు కదా మీరు వాడినాకనే చూడండి అని, అంటేనే నేను ఇక మీరు చెప్తే నేను వాడాను. నేను వాడిన పది రోజులలోనే బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంది మీ సీడ్ మీద. చాలా బాగుంది నాకైతే. మీ ఇప్పుడు మీ చూస్తుంటే ఇప్పుడు ఇప్పటికి కూడా స్ప్రే చేయలేను. చాలా అంటే చాలా బాగుంది.
ఇప్పుడు నమ్మకం కుదిరింది.
ఇప్పుడు నమ్మకం వచ్చింది. ఇలా ఇలాగనే ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా వాడతారని నాతోటి డిస్కషన్ చేయడం జరిగింది. అట్లాగే నేను వేరే వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. బాగుంది ప్రోడక్ట్ ఇస్తున్నారు సార్ వాళ్ళు వస్తున్నారు, బాగుంది దానికోసం అని చెప్తున్నాను. నేను మళ్ళీ ఒకసారి కూడా ఇప్పుడు స్ప్రే చెప్తున్నారు, అది వాడిన తర్వాత ఇంకో పది రోజులలో ఎలా ఉందో చూసి మీకు చెప్తాను.
ఓకే ఓకే సారీ చూడు, విన్నారు కదా లీడర్స్, రైతు ఎంత సంతోషంగా ఉన్నాడంటే ఆయన మాటలోనే మనం విన్నాము.
పది రోజుల్లోనే, ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు నేను వ్యవసాయం చేశాను, కానీ ఈ విధమైన తొందరగా వచ్చిన రిజల్ట్ వచ్చిన దాఖలాలు ఎప్పుడు చూడలేదు. ఇదే మొదటిసారి చూస్తున్నానని చెప్పి చెప్తున్నాడు ఆయన రైతు. చాలా సంతోషిస్తున్నాడు. పక్క చూడండి ఎట్లా ఉందో, మన ఈ మనం వాడింది ఎట్లా ఉందో చూడండి లీడర్స్. చూడండి, ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ చూపించండి, వాడిపించండి, మంచి రిజల్ట్ అనేది తెప్పియండి. ఇవి మనం ఏదైనా కానీ మనం ఇచ్చిన అల్టిమేట్గా ఏంటంటే మన రైతుకి సంతోషం పెట్టాలి, మంచి ఆదాయం రావాలి. ఈ యొక్క ప్రపంచంలో ఎవరో కూడా కంపెనీల్లో పట్టించుకుంటారు కానీ ఎవరో కూడా రైతుని పట్టించుకునే వాళ్ళు దాఖలాలు లేవు. వాళ్ళ పట్టణ వాళ్ళే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఆ పొలంలో పని చేసుకుంటూ ఉంటానే ఉంటారు. కానీ సరైన ఆదాయం లేక ఎంతోమంది ఇబ్బంది పడుతూ, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటూ చాలా ఇబ్బందిమైన పరిస్థితుల్లో రైతులు వదిలి అన్ని ఇబ్బందులు పడుతూ కూడా పది మందికి మంచి భోజనాన్ని, మంచి ఆహారాన్ని ఇవ్వాలని పడుతున్న ఈ యొక్క తపనకి వాళ్ళకి నిజంగా హ్యాండ్సప్ చెప్పొచ్చు. చూడండి లీడర్స్, మనం ఈ యొక్క ప్రోడక్ట్ వాడిపించి, మన అగ్రి మన వెస్టేజ్ ప్రోడక్ట్ వాడిపించి ప్రతి ఒక్క రైతుని సంతోషపెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో చూపించండి, చూ చూపించిన ప్రతి ఒక్కరు కూడా వివరించి చెప్పండి ఎంత రిజల్ట్ ఉందంటే అంత మంచి result. Thank you, thank you leaders.